స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఓట్ మీల్ అండి. మూడు స్పూన్లు ఓట్స్, ఒక స్పూను చియా సీడ్స్, ఒక స్పూను పా పుచ్చ గింజలు, ఒక స్పూను అవిసె గింజలు, ఒక స్పూను గుమ్మడి గింజలు, కాచి చల్లార్చిన ఒక పావు గ్లాసు పాలు, నాలుగు ఖర్జూరం పిక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవన్నీ కలిపేసి ఆ పాలు వేసి నానబెట్టుకోవాలండి. త్రీ అవర్స్ నానితే ఎనీ ఫ్రూట్స్ వేసుకొని తింటే మంచిదండి హెల్త్కి. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి, వాటి పేరు అయితే నాకు తెలీదు. హెల్త్ కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ కూడా చియా సీడ్స్ బాగా ఉపయోగపడతాయి. మిగతా ఫ్లాక్స్ సీడ్స్ అంటే అదే అవిసె గింజలు కూడాను. మీరు కూడా ఆల్రెడీ వాడుతూ ఉండి ఉంటారు, ఇలాగే చేస్తారా? ఇంకొంచెం పాలు వేసుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా టేస్ట్ బాగుంది. స్వీట్నెస్, మధ్య మధ్యలో పుచ్చి గింజలు, గుమ్మడి గింజలు బాగున్నాయండి. ట్రై చేయొచ్చు, హెల్త్కి కూడా మంచిది. టూ డేస్కి ఒకసారి నేను తింటానండి. ఓకే అండి. మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములండి. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.